అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను చెప్పబోయే ఒక స్టోరీ అయితే రియల్ స్టోరీ అండి. ఇది విన్న తర్వాత మేము ఏం చెయ్యలేము, మా వల్ల కాదు, మా పరిస్థితి ఇంతే, ఏమీ లేదు అనుకున్న వాళ్ళు కూడా ఏదైనా సాధించవచ్చు అనే సంకల్పం అనేది మనకు ఉంటే మనం ఏదైనా సాధించగలము అని మీరే అనుకుంటారు. చూడండి, వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పబోయేదైతే ఒక అమ్మాయి స్టోరీ. నేను ఇది మాకు టైలరింగ్ నేర్పిన మేడం చెప్తే నాకు విన్నప్పుడు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గాను, అసలు ఏం చేయలేమని ఎప్పుడు అనుకుంటాం, ఏదైనా సాధించగలం అబ్బా అంటే అసలు ఆ అమ్మాయి ఇలా చేసేసింది, ఇలా చేయగలిగింది అంటే మెయిన్ మనం ఏదన్నా చేయగలము అనే సంకల్పం మనకు ఉంటే చాలు అని నాకు అనిపించింది. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మెయిన్ అయితే మొన్న టైలరింగ్ విశ్వకర్మ టైలరింగ్కి వెళ్ళినా కదా, టైలరింగ్ క్లాసెస్లో మేడం అయితే మాకు ఈ స్టోరీని అయితే చెప్పడం జరిగిందండి. ఆ మేడం వచ్చేసి టైలరింగ్ నేర్పే రోజుల్లో అంటండి. అప్పుడు ఒక అమ్మాయి అయితే వాళ్ళకి ఫీజు కట్టడానికి కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటండి, వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర. అయితే ఒకవేళ కట్టి నేర్చుకున్న మిషన్ కొనుక్కుంటే స్తోమత కూడా లేదు, అంత కఠిన స్థితిలో ఎప్పుడో జరిగిందంటండి. అయితే అప్పుడు మేడం దగ్గర అయితే దూరం నుంచే చూస్తూ నేర్చుకునేదంటండి. చూస్తూ నేర్చుకొని ఒకరోజు అడిగిందంట, మేడం ఒకసారి మీ బ్లౌజ్ ఇస్తారా మేడం అని అడిగిందంట. మేడం అన్నారంటే, ఎందుకమ్మా అంటే, ఒక్కసారి ఇవ్వండి మేడం అంటే, లేదు లేదు బ్లౌజ్ ఎందుకు నీకని వెళ్ళిపోయారంట మేడం. తర్వాత మేడం నేను మీకు బ్లౌజ్ కుట్టిస్తా మేడం, ప్లీజ్ మీ బ్లౌజ్ ఇవ్వండి మేడం అంటే, నువ్వెలా కుడతావమ్మా అంటే, లేదు మేడం నేను కుడతాను ఇవ్వండి అంటే మేడము ఇవ్వలేదంట. మేడం ఇవ్వకపోతే మేడం మెజర్మెంట్స్ తోటే తను బ్లౌజ్ అయితే మేడం మెజర్మెంట్స్ తెలుసుకొని మేడం మెజర్మెంట్స్ తోటి బ్లౌజ్ని కట్ చేసి నైట్కి నైట్ తను కుట్టిందంటండి. కుట్టి మార్నింగ్, అది కూడా మీరు షాక్ అవుతారు, తను ఎలా కుట్టిందో తెలుసా అండి? చేత్తోటి, చేత్తో సూది దారంతా బ్లౌజ్ని కుట్టి మార్నింగ్ మేడం తీసుకొచ్చి చేతి పని కూడా చేసేసి మార్నింగే మేడంకి తీసుకొచ్చి ఇచ్చిందంట. మేడం షాక్ అయ్యిరంట. అయితే వేసుకొని చూడండి మేడం, మీకోసమే నేను చేత్తో కుట్టాను మేడం అంటే, సరే అని చెప్పి మేడం వేసుకొని చూస్తే అసలు ఎక్కడ ఇంత తేడా లేదంటండి, ఎంత పర్ఫెక్ట్గా కుట్టిందంటనో బ్లౌజ్ అనేది. మేడం అయితే చాలా షాక్ అయ్యారంటే, ఎలా కుట్టావమ్మా నువ్వు ఇలాగా అంటే, నేను కేవలం చూసే మీ దగ్గర నేర్చుకున్నాను మేడం అని చెప్పిందంట. ఆ రోజు ఆమె అలా ఒక బ్లౌజ్ చేత్తో కుట్టిన తను ఇప్పుడు ఏ పొజిషన్లో ఉందో చెప్తే మీరు అందరూ ఖచ్చితంగా షాక్ అవుతారండి. ఇప్పుడు తను హైదరాబాద్లో చాలా పెద్ద బ్యూటిక్కే రన్ చేస్తుందంటండి. ఒక్కటి కాదు, తను వేల మందికి వర్క్ ఇస్తుందంట. తను అప్పుడు స్టార్ట్ చేసింది, కానీ తను అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎన్ని ఓపెన్ చేసిందంటోనండి టైలరింగ్ షాప్స్ కానీ బుటిక్స్ కానీ. కానీ తను ఒకటేనంటే అండి, ఎవరైనా సరే కస్టమర్ వస్తే తన దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుంటాం కదా మనం, తను అలా తీసుకోదంటండి. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సీక్రెట్ అనేది ఉంటుంది కదా సక్సెస్కి. తనైతే వాళ్ళ మెజర్మెంట్ తీసుకొని తన దగ్గరే క్లాత్స్ అన్నీ మెయింటైన్ చేస్తారంట. ఆ క్లాత్ తోటి బ్లౌజ్ని అయితే కుట్టి ఆ బ్లౌజ్ని వాళ్ళని ట్రయల్ చేసి చూడమంటదండి. అంటే మళ్ళీ రమ్మని వాళ్ళని ట్రయల్ చేసి చూడమని, వాళ్ళు వేసుకొని అది పర్ఫెక్ట్, ఆల్రెడీ తను ఏది కుట్టినా పర్ఫెక్టే వస్తుందంట. అంత కసిగా తనైతే నేర్చుకుంది. నాకు ఎందుకు చేత కాదు అని నేర్చుకొని కనీసం ఒక మిషన్ కూడా కొనలేని స్థాయి నుంచి, ఫీజు కట్టి మిషన్ నేర్చుకోలేని స్థాయి నుంచి తను ఇప్పుడు కొన్ని వేల మందికి వర్క్ ఇస్తూ ఎన్నో బొటిక్స్ విజయవంతంగా రన్ చేస్తుంది అంటే అది కేవలం తన కృషి పట్టుదల మాత్రమే కదండి. ఆ స్టోరీ మేడం చెప్తున్నంతసేపు నాకు అసలు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మళ్ళీ ఆ బ్లౌజ్ వాళ్ళు వేసుకొని చూస్తారు కదండి, ఇక తన కంటిన్యూ కస్టమర్లు అయిపోతారంట వాళ్ళు రెగ్యులర్గా. అప్పుడు ఆ బ్లౌజ్ని తన దగ్గరనే ఉంచుకుంటుందంట. వచ్చిన కస్టమర్స్కి ఎప్పుడు వచ్చినా సరే వాళ్ళు ఈ బ్లౌజ్ కొలతతోనే కుడుతుందంట తను. వాళ్ళ బ్లౌజ్ మాత్రం తిను ఉంచుకోదు షాప్లో, అది తన సీక్రెట్. అయితే నేను ఇప్పుడు ఈ స్టోరీ మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే, మనం చెయ్యగలము అని అనుకుంటే ఏదన్నా చేయగలమండి. నా వల్ల కాదు, నా వల్ల కాదు అంటే మనం ఎప్పటికీ అక్కడే ఉండిపోతాం, ఎక్కడున్నామో అక్కడే ఉండిపోతామండి. చాలామంది అనుకుంటారు నాకు చదువు లేదు, నేను ఎక్కువ చదువుకోలేదు అని కొంతమంది. అలాగని చదువే ఉండాలి అని నేను చెప్పట్లేదు, చదువుకోవద్దని నేను చెప్పట్లేదండి. చదువు అనేది చాలా ముఖ్యమండి. చదువు ఏమీ లేని వాళ్ళని కూడా ఒక గొప్ప స్థాయిలో నిలబెడుతుంది. కానీ అందరూ చదువుకోలేరు కదా, అందరికీ చదువుకునే అదృష్టం ఉండదు. ఆ చదువుల తల్లి దొరకాలి అంటే అది అందరికీ రాసిపెట్టి ఉండదండి. అలా చదువుకోలేని వాళ్ళు వెనక పడిపోవద్దండి. మేము చదువుకోలేదు, మేము బయటకెళ్ళి ఏం చేయలేము అని మాత్రం ఎప్పుడు అనుకోకండి చదువుకోలేని వాళ్ళు. ఎందుకు అంటే మనం చెయ్యాలి అని గట్టిగా మన దగ్గర నిర్ణయం మనం తీసుకొని మనం చేయగలము అంటే మనం ఏదన్నా సాధించగలమండి ఖచ్చితంగా. చేసి మనం చూపించాలి అంతే. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను, స్టిచ్చింగ్ అనేది ఏ మాత్రం చదువుకోలేని వాళ్ళని కూడా ఒక స్థాయిలో ఖచ్చితంగా నిలబెడుతుందండి. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం చదువుకున్నా లేకపోయినా కూడా చదువుకున్న ఎంతోమందికి ట్రైనింగ్ ఇవ్వచ్చు తెలుసా అండి. అలాగని చదువును మాత్రం నేను ఎప్పుడు కూడా తక్కువ అంచనా వెయ్యను. చదువుకునే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు చదువుకోవాలి. చదువుకునే అవకాశం లేని వాళ్ళు, అందరి పరిస్థితులు ఒకలా ఉండవు కదండి. అలాంటి వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడు టైలరింగ్ అనేది చాలా అంటే చాలా విలువనిస్తున్నారు టైలరింగ్కి. ఇదివరకు కన్నా ఇప్పుడు బాగా వాల్యూ అయితే టైలరింగ్లో బాగా పెరిగిందండి. టైలరింగ్ అనేది పట్టుదలతో మనం నేర్చుకుంటే ఖచ్చితంగా వస్తుందండి. నేను ఎలా అయితే నేర్చుకున్నానో మీకు కూడా నేర్పాలి అని నేను నిజంగా చెప్తున్నానండి మనస్ఫూర్తిగా. మీకు మిషన్ అనేది ఏమి రాని వాళ్ళకు కూడా నేను నేర్పాలి అని డిసైడ్ అయ్యి టైలరింగ్ క్లాసెస్ అయితే ఫ్రీగా స్టార్ట్ చేశాను. కానీ నేను ఎలా అయితే అనుకున్నానో ఫస్ట్ డే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. చాలామంది మేము నేర్చుకుంటాం అక్క, మేము నేర్చుకుంటాం అక్క అని ముందుకొచ్చారు. అప్పుడు నాకైతే ఎంత ఆనందం అనిపించిందో. అలాగే నేను వీడియోస్ ప్రతిరోజు పెడుతుంటే ప్రతిరోజు మీరు పెట్టే కామెంట్స్, నేర్చుకుంటున్నారు, ఇంకా పర్ఫెక్ట్గా నేర్పాలి, నాకు వీలైనంత వరకు నేను ఖచ్చితంగా నాకు ఏమేమి వచ్చో నేను అన్నీ నేర్పాలని డిసైడ్ అయ్యానండి. కానీ మీరు చాలామంది చిన్నగా చిన్నగా కామెంట్స్ అనేది తగ్గించేశారు. లైక్ అంటే నేను ఎందుకు అడుగుతున్నాను అంటే, కామెంట్ మీరు చేస్తుంటే ఇంతమంది దీన్ని ఈ వీడియోని ఫాలో అవుతున్నారు, మన వీడియో ఇంతమందికి యూజ్ అవుతుందని నేను ఇంకా చేయగలుగుతాను. ఎందుకంటేనండి నాకు అసలు ఖాళీ ఉండదు. మీరు వచ్చి ఒక్కసారి చూడండి, నా పొజిషన్ అర్థమవుతుంది. అంటే ఇద్దరు చిన్న పిల్లలండి, వాళ్ళని చూసుకుంటూ మళ్ళీ నేను షాప్కి వెళ్ళడం, షాప్ నుంచి వచ్చి మళ్ళీ వాళ్ళని ట్యూషన్ దగ్గర దింపడమే కానీ ఇలా చాలా పనులు ఉంటాయి. అలా చేసుకుంటూ స్టిచ్చింగ్ బట్టలు టైంకి అందిస్తూ, ఆల్రెడీ నేర్చుకునే వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళకి నేర్పిస్తూ, నాకెంత పనిలో కూడా నేను, మీరు నమ్ముతారో లేదో, నైట్ మా వీడియో రికార్డ్ చేయడానికి మా ఆయన పాపం అలాగే సెల్లు పట్టుకొని కూర్చొని, నేను ఇద్దరం కలిసి మేము ఒక్కో రోజైతే 12:30 1 గంట అయిన రోజులు కూడా ఉన్నాయి తెలుసా అండి. నేను ఎందుకు చేశాను అంటే మిషన్ అనేది ఎంత ఉపయోగపడుతుందో నాకు తెలుసండి ఆర్థిక పరిస్థితుల విషయంలో. ఎందుకంటే ఆర్థికంగా చాలామంది బాధపడేటప్పుడు ఈ మిషన్ అనేది చాలా ఆదుకుంటుందండి. మాకైతే ఎన్ని విధాలుగా ఈ మిషన్ ఆదుకుందో నాకు తెలుసు. ఈ మిషన్ ఆదుకుంటుందని తెలుసు కాబట్టే చాలామందికి ఉపయోగపడుతుంది. నా దృష్టిలో అయితే మిషన్ అనేది ప్రతి ఒక్కరికి రావాలండి. తన బట్టలు తనన్నా కుట్టుకోగలగాలని చాలామంది ఇష్టపడతారు. అలాగే చేతి ఖర్చులకైనా ఎట్లయినా వెళ్ళిపోతుంటుందండి మిషన్ అనేది. మీరు మిషన్ నేర్చుకున్నారే అనుకోండి, పర్ఫెక్ట్ కుడుతున్నారు అంటే మీరు కనీసం ఇలా నేను కుడుతున్నానని బోర్డు కూడా అవసరం లేదు. కుడుతున్నారు అని ఒకళ్ళ నోటి నుంచి ఒకళ్ళు పర్ఫెక్ట్ కుడుతున్నారని గిరాకీలు తన్నుకొని వస్తాయండి.
అలా మనం ఇంట్లోనే ఓన్గా కూడా మనం సాధించవచ్చు మిషన్ మీద. ఇలా చాలామంది నేర్చుకోవాలి అనే నేను ఆశపడ్డాను. కానీ కామెంట్లు అయితే చాలా తగ్గించేసరికి చాలామంది చూడట్లేదని నాకు బాధ అనిపించింది. అయినా సరే నేనైతే పెట్టాలి అనుకున్నాను, పెడతానని డిసైడ్ అయ్యాను. అయితే నా దగ్గర నేర్చుకునే అమ్మాయిలు మీకు వీడియోలో ఇంకా ఇద్దరు కనిపించరండి. అంటే వాళ్ళు వీడియోలో కనపడడానికి ఇష్టపడే వాళ్ళు కాదు. అలాగా వాళ్ళు ఎప్పుడైతే నేను వీడియోలు ఇంత క్లియర్గా పెడుతున్నాను అని తెలిసింది, ఛానలు అక్క మేము కూడా చూస్తున్నామని నేను హ్యాపీ ఫీల్ అయ్యాను. కానీ తర్వాత వాళ్ళు సడన్గా మానేశారు. అంటే ఎందుకు రావట్లేదురా అంటే, అక్క నువ్వు వీడియోలోనే ఇంత క్లియర్గా చెప్తున్నావు కదా, మేము ఇంటికాడే నేర్చుకుంటున్నాం. సరే దానికి కూడా నేను ఫీల్ అవ్వలేదు. ఇంకా ఒకళ్ళైతే నాకు సమాధానమే చెప్పలేదు అనుకోండి. సరే ఎట్లయితే ఏమైంది, నేర్చుకుంటున్నారు. కానీ నాకు కూడా షాప్లో షాప్ రెంట్ కానీ ఇవన్నీ వెళ్ళాలి కదండి. నేర్చుకునే వాళ్ళు ఉంటే కొంచెం మనకేంటి అంటే షాప్ రెంట్ కానీ, మాది కూడా పరిస్థితి అంతంత మాత్రమే. సరే నేను ఆల్రెడీ ఎప్పుడైతే ఈ టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేశానో అప్పుడు మాకు తెలిసిన వాళ్ళు కూడా అన్నారు, నువ్వు ఇట్లా ఫ్రీగా అని పెట్టినావు, నీ దగ్గర నేర్చుకునే వాళ్ళు మానేస్తారు చూడు అంటే కూడా, సరే అక్క మానేసినా బాధ లేదు, కానీ నాకు నేర్పాలని ఆశ చాలా ఉంది, నేర్పుతాను అని అనుకున్నాను అని చెప్పాను. నా దగ్గర ఎవరు మానరక్క, ఎందుకంటే ఎంతైనా దగ్గర చూసి నేర్చుకునేది వేరుంటుంది కదా అని కూడా చెప్తే, నేను కాన్ఫిడెన్స్తోనే ఉన్నాను, ఎంత బాగా నేర్పుతున్నాను కదా నా దగ్గర మానరు అని. సరే ఇక వాళ్ళు మానేశారు. మానేసినా కూడా నేనేం బాధపడలేదండి. నేను మీకు నేర్పేది మాత్రం ఆపను, అది ఖచ్చితంగా నేను మాట ఇచ్చాను, నేర్పుతానని డిసైడ్ అయ్యాను. కానీ చాలామంది కామెంట్స్లో ఇంకా చాలులే కటింగ్, ముందు స్టిచ్చింగ్ చూపించు అంటే ఏంటండి, నేను ఇన్ని పనులు మానుకొని మీకోసం మీకు నేర్పాలి అని నేను డిసైడ్ అయినప్పుడు ఆ ర్యాష్గా ఒక కామెంట్ నాకు బాధ అనిపించింది. చాలులే అంటే కటింగ్ అనేది ఎంత వాల్యూవో తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, అది నేర్చుకోవడానికి తగ్గ బాధపడ్డ వాళ్ళకి తెలుస్తుందండి. నేను ఇప్పుడు కుడుతున్నాను, నా దగ్గర నేర్చుకునే వాళ్ళకి నేను కటింగ్తోనే ఎందుకు స్టార్ట్ చేస్తాను అంటే, నేను నేర్చుకున్నప్పుడు నాకు కటింగ్ అనేది అసలు ఎవ్వరు నేర్పలేదండి. స్టిచ్చింగ్ చేయించుకునేవాళ్ళు, కానీ కటింగ్ అనేది నేర్పుతాం నేర్పుతాం అని చెప్పి స్టిచ్చింగ్ మాత్రం వాళ్ళకి వాళ్ళు కట్ చేసి ఇస్తే మేము కుట్టేదాన్ని. నాతో పాటు చాలామంది నేర్చుకున్నారు. ఇప్పటికీ అంటారు నాకు మా ఫ్రెండ్స్, మాకెవ్వరికి రాలేదే అసలు నువ్వు ఒక్కదానివే కుడుతున్నావు అంటే గ్రేట్ అని. ఎందుకు అంటే అక్కడ నేర్చుకున్నది ఏమీ లేదండి. అసలు నా టైలరింగ్ జర్నీ గురించి చెప్పమని చాలామంది అడుగుతున్నారు. నా టైలరింగ్ గురించి కానీ చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు, నేను ఎలా నేర్చుకున్నాను ఏంటి అనేది.
నేను ఇంత క్లియర్గా నా దగ్గరకు వచ్చిన వాళ్ళకైనా సరే నేను క్లియర్గా నేర్పాలనే డిసైడ్ అయ్యి నేను స్టార్టింగ్ వాళ్ళ కటింగ్తోనే చూపిస్తానండి. కటింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తే స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ ఉంటుందండి. అలాగని స్టిచ్చింగ్ మరీ అంత ఈజీయా అంటే కటింగ్తో పోలిస్తే స్టిచ్చింగ్ చాలా ఈజీ. మనం నీట్గా అనేది కుట్టడం స్టార్ట్ చేస్తే చాలా నీట్గా అయితే కస్టమర్లకు అందించవచ్చు. కాకపోతే కటింగ్ అనేది ముందు వచ్చేసింది అనుకోండి, మీరు ఆ కట్ చేసిన దాన్ని స్టిచ్చింగ్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తే ఇంకా తొందరగా వస్తుంది. అందుకనే నేను స్టార్టింగ్లో కటింగే చూపించాను. నేను నా స్టూడెంట్స్కి ఇక్కడ ఎలా అయితే నేర్పించేదాన్నో మీకు అలా నేర్పాలని డిసైడ్ అయ్యాను. అందుకే నేను step by step, step by step చెప్దాం అనుకున్నానండి. కానీ మీకు వచ్చేసిన వాళ్ళు మాకు స్టిచ్చింగ్ చూపియండి అంటే అసలేం రాని బిగినర్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సరే అక్క మళ్ళీ నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపించేస్తుందని కంగారు పడిపోతారు, ఈ వీడియో చూస్తారు. అలా వాళ్ళకి ఎలా వస్తుందండి? అందుకే నేను ఆలోచించి నిదానంగా పెడదాం వీడియోస్. నిదానంగా పెడితే ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు, నేర్చుకుంటారు, కనీసం వాళ్ళ బ్లౌజ్ వాళ్ళు కుట్టగలుగుతారు నీట్గా. నేను ఎంతో ఆశపడ్డాను, కానీ చాలామంది దాన్ని అర్థం చేసుకోలేకపోయారండి. నాకు ఇప్పటికి కూడా పెట్టాలనే ఉంది స్టిచ్చింగ్ వీడియోస్ ఇంకా పెట్టాలని, కానీ నాకు అప్పుడు ఎంతమంది అయితే కామెంట్ చేశారో ఒక్కరు కూడా మరి అక్క నువ్వు స్టిచ్చింగ్ వీడియోస్ నేను ఆపినప్పుడు కూడా అక్క నువ్వు పెట్టక్క అని చాలామంది నాకు కామెంట్ చేస్తారేమో మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. అసలు చాలామంది అయితే కామెంటే లేదు, ఎవరో ఒకరు అక్క స్టిచ్చింగ్ వీడియోస్ అదే టైలరింగ్ క్లాసెస్ పెట్టండి అని ఎక్కడో ఒకరు కామెంట్ చేస్తున్నారు తప్ప కంటిన్యూగా మనకి మేము నేర్చుకుంటాం అక్క అని డిసైడ్ అయిన ఎవ్వరు కూడా నాకు కామెంట్ పెడతారు. అందుకే నేను పెట్టట్లేదండి. ఎంత కష్టమైనా నేను పెట్టాలనే అనుకున్నాను. కష్టము అంటే నాకు టైమింగ్ అనేది సెట్ కావట్లేదు. మెయిన్గా నాకు షాప్ దగ్గర నుంచి రావడమే లేటు, మళ్ళీ వచ్చేసరికి వంట చేసుకొని పిల్లల్ని చక్కపెట్టి పిల్లలతోటి షాప్ని హ్యాండిల్ చేయడం అనేది చాలా కష్టం అండి. అందుకే నాకు అనేది అసలు కుదరట్లే. అయినా సరే నేను ట్రై చేద్దాం ట్రై చేద్దాం అంటే మీరు సపోర్ట్గా ఉంటే నేను ఏదైనా చేస్తానండి. నాకు ఇప్పటికీ కూడా మీకు స్టిచ్చింగ్ వీడియోస్ పర్ఫెక్ట్గా నేర్పాలని ఉంది. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో చూస్తాను. ఈ వీడియో దగ్గర మీరు ఎంతమంది అయితే కామెంట్ చేస్తారో టైలరింగ్ క్లాసెస్ మళ్ళీ స్టార్ట్ చేయండి అక్క అని చూస్తానండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తే నేను ఎందుకు టైలరింగ్ వీడియోస్ పెట్టట్లేదు అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. అందుకేనండి, అంతకు మించి కారణం ఏమీ లేదు. నా దగ్గర నేర్చుకునే వాళ్ళు ఏదో మానేశారనో వాళ్ళ గురించో నేనేమి టైలరింగ్ వీడియోస్ అనేది ఆపనండి. మీరు కామెంట్ చేయట్లేదు, ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా అర్థం కాక నేను ఇంత కష్టపడి మరి వీడియో తీస్తున్నాను, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారంటేనే కదండి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకా చెప్పాలి అని ఉంటుంది. అదే కారణం తప్ప వేరేది ఏమీ లేదండి. మీరు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే నాకు కూడా హ్యాపీ. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకుంటే నాకు ఎంత హ్యాపీయో, మీరు కూడా ఇలాగే నేర్చుకుంటున్నాం అక్క, కుడుతున్నాం చాలామంది కామెంట్ చేస్తున్నారు. కానీ ఇంకా చాలామంది స్టార్టింగ్లో అయితే ఏమీ రాని వాళ్ళు అక్క మేము స్టార్ట్ చేసినాం అట్లా చేసిన వాళ్ళందరూ ఏమైపోయారు అసలు? మరి ఇంట్రెస్ట్ పెడతా అన్నారు, ఖచ్చితంగా పెడతారు కదా, నేర్చుకుంటారని నేను కూడా చాలా ఆశపడ్డానండి. ఇప్పటికైనా సరే మీలో ఎంతమందికి నేర్చుకోవాలని ఉందో మన ఈ వీడియోలో కామెంట్ చేయండి. నేను తప్పకుండా మళ్ళీ మన టైలరింగ్ వీడియోస్ అయితే క్లాసెస్ స్టార్ట్ చేస్తాను. ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి అన్నదే నా ఆశ అండి. అలాగే మన ప్రతి వీడియోని మీరు ఫాలో అవ్వండి, ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా ఇంకా మంచి వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. మన లాంగ్ వీడియోస్ పెట్టమని చాలామంది అడుగుతున్నారు, మన షాపు టూర్ కూడా అడుగుతున్నారండి, చేస్తాను. ఏంటి అంటే వెళ్ళడం లేట్ అయిపోతుంది కదండి, ఈ స్టిచ్చింగ్ చేసేవి ఉంటున్నవి, అందుకే నాకు లేట్ అయిపోతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఖచ్చితంగా నేర్పుతానండి. నేను ఫస్ట్ నుంచి నా దగ్గరకు వచ్చే వాళ్ళకైనా అదే చెప్తాను, మెయిన్ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మిషన్ వస్తుందండి. మిషన్ అనేది ఇంట్రెస్ట్తో నేర్చుకుంటే చాలా సింపుల్ అండి. నేను నా ఓన్గా నేర్చుకున్నాను, అదే టెక్నిక్స్తో మీకు చెప్పాలన్నదే నా ఆశ. ఏదో చుట్టు తిప్పి చుట్టు తిప్పి ఎంతో కష్టం అని చెప్తారు. అసలు నన్ను అడిగితే స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అండి. కాకపోతే కుట్టడానికి ఓపిక అనేది ఉంటే చాలు. నాకు తెలిసినంత వరకు మీరు అక్క మేము ఇంట్రెస్ట్గా ఫాలో అవుతామని చెప్పండి, మీకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎంత ఈజీ ఇంతేనా అక్క అనేలాగా నేను నేర్పుతాను మీకు. నా దగ్గర మెయిన్గా వచ్చేది క్రాస్ మంచిగా వస్తుంది నీట్గా అనేసి, ఆ క్రాస్ ఎలా తీయాలి, ఎందుకు వస్తుంది అన్నీ కూడా నేను వివరంగా చెప్తాను. అలాగే నేను చంకా రౌండ్ని బట్టి మాత్రమే మీకు బ్లౌజెస్ అయితే నేను టోటల్ ఒక్కటే కొలతతో బ్లౌజ్ మొత్తాన్ని స్టిచ్ చేస్తాను కదండి. అది ఏ సైజు వాళ్ళకి ఎలా తీయాలి ఏంటి అనేది కూడా మీకు వివరంగా వీడియోస్ పెడతానండి. మీరు మంచిగా నాకు కామెంట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తే మీకు మంచి మంచి వీడియోస్ అయితే పెడుతుంటాను. మీరు ఇంట్లోనే కూర్చొని ఫోన్ చూసుకుంటూ హ్యాపీగా టైలరింగ్ అనేది చాలా సింపుల్గా ఈజీగా నేర్చుకునేలాగా చెప్తానండి వీడియోస్. మన వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ వీడియో మ్యాటర్ మొత్తం అర్థమవుతుంది. అలాగే స్టార్టింగ్లో నేను చెప్పిన ఆ స్టోరీ మీకు ఎలా అనిపించింది అది కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకు చెప్పాను అంటే అది విన్నప్పుడు నాకు చాలా అంటే ఏమైనా చెయ్యగలం మనం, చెయ్యాలి అంటే ఖచ్చితంగా చేయగలం అని నాకు అనిపించింది. అందుకే మీతో షేర్ చేసుకున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.